రాష్ట్ర వ్యాప్తంగా ధియేటర్ల పరిస్థితి అధ్వాన్నంగా ఉన్నట్లు అధికారుల తనిఖీలో తేలింది. ఇటీవలే అధికారులు చేపట్టిన థియేటర్ల ఆకస్మిక తనిఖీలు ముగిశాయి. నిబంధనలు పాటించని థియేటర్లకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. జనసేన అధినేత, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు విడుదల వేళ థియేటర్ల బంద్కు పిలుపునివ్వడంతో రాష్ట్ర వ్యాప్తంగా థియేటర్ల తనిఖీలతో అధికారులు హడావుడి చేశారు. రాజమహేంద్రవరం డివిజన్ పరిధిలో మొత్తం నలభై థియేటర్లు ఉండగా నాలుగు థియేటర్లు మూతపడ్డాయి. పన్నెండు థియేటర్లు మాత్రమే నిబంధనలకు అనుగుణంగా కొనసాగుతున్నాయి. మిగిలిన కొన్ని థియేటర్లో ఫైర్ సేఫ్టీ, ఫుడ్ సేఫ్టీ వంటి కనీస ప్రమాణాలు పాటించడం లేదని అధికారుల తనిఖీల్లో వెల్లడైంది. ఆహార పానీయాల విక్రయాల్లో ఎంఆర్పీ ఉల్లంఘనలు గుర్తించారు. ఇరవై రూపాయల నుండి సీసాను ముప్పై నుంచి నలభై రూపాయలకు విక్రయిస్తున్నట్లు తేలింది. గ్రామీణ ప్రాంతాల్లో థియేటర్లో కనీస పారిశుద్ధ్య చర్యలు తీసుకోవడం లేదని అధికారులు గుర్తించారు. ఇకపై ప్రతి ఆరు నెలలకు ఒకసారి తనిఖీలు కొనసాగుతాయని రాజమహేంద్రవరం ఆర్డీఓ are Krishna Naik చెప్పారు. ఓటీటీ, సామాజిక మాధ్యమాల దెబ్బకు ఇప్పటికే సినిమా పరిశ్రమ కుదేలైంది. హిట్ టాక్ ఉంటేనే ప్రేక్షకులు సినిమాలకు వస్తున్నారు. ఈ నేపథ్యంలో థియేటర్లో టికెట్, ఆహార పానీయాల ధరలు, భద్రత, పారిశుద్ధ్యం మెరుగ్గా ఉంటేనే థియేటర్లకు పూర్వ వైభవం వస్తుందన్న విషయాన్ని థియేటర్ల యాజమాన్యాలు గుర్తించాలి.
రీసెంట్లీ మాకు పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయండి. ప్రతి సినిమా థియేటర్ని టోటల్లీ ఫంక్షన్లో ఉండే వాటికి అన్ని రెన్యువల్స్ ఉన్నాయా, ఫైర్ ఎన్ఓసి ఉందా, ఎలక్ట్రికల్ సర్టిఫికేట్ ఉందా, శానిటేషన్ సర్టిఫికేట్ ఉందా, అలా ఫైవ్ సర్టిఫికేట్స్ ఉంటాయి. అవి ఉంటూ ఫుడ్ సేఫ్టీ ప్రికాషన్స్ ఫాలో అవుతున్నారా లేదా అనేది ఒకసారి చెక్ చేయమన్నారు. టోటల్గా రాజమండ్రి డివిజన్లో ఈ పది మండలాల్లో కలిపి ఫార్టీ థియేటర్స్ ఉన్నాయి. ఫార్టీ థియేటర్స్ చెక్ చేయడం జరిగింది. జాయింట్ కలెక్టర్ గారే స్వయంగా ఎయిట్ థియేటర్స్ చెక్ చేశారు. నేను సిక్స్ థియేటర్స్ చెక్ చేశాను. ఇందులో మే మాకు ముఖ్యంగా తెలిసింది ఏంటంటే ఒక ఫోర్ థియేటర్స్ అయితే కంప్లీట్లీ క్లోజ్ అయి ఉన్నాయి. ఫార్టీ థియేటర్స్లో థర్టీ సిక్స్ వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. ఆ థర్టీ సిక్స్లోనూ ఒక పన్నెండు థియేటర్స్లో ల్యాప్సెస్ గుర్తించాము. కొన్నిట్లో ఫైర్ ఎన్ఓసి ఎక్స్పైర్ అయి ఉంది, కొన్నిట్లో ఫామ్ బి లైసెన్స్ ఆర్డీఓ అంటే నా దగ్గర రెన్యువల్ చేయకుండా ఉన్నారు. ల్యాప్స్ అయ్యి ఒక సిక్స్ మంత్స్ అయి ఉన్నాయి. వీటి మీద పైకి కలెక్టర్ మేడంకి రిపోర్ట్ ఇవ్వబోతున్నాము, ప్లస్ యాక్షన్ కూడా తీసుకోబోతున్నాము. సెక్షన్ నైన్ ప్రకారం ఒక ten thousand fine plus per day two hundred rupees fine ఉంటుంది. లేదా ఆ స్క్రీన్ అనేది క్లోజ్ చేసేస్తాము వాళ్ళు ఫామ్ బి రెన్యువల్ చేయించుకునేంత వరకు, ప్లస్ ఈ పెనాల్టీ కూడా కట్టాల్సి ఉంటుంది. అలా ఫైర్ ఎన్ఓసి కూడా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు యాక్షన్ తీసుకోబోతారు. ఇలా సిచ్యువేషన్ బట్టి ఏ ఎన్ఓసి లేదు అనే దాన్ని బట్టి యాక్షన్ అనేది తీసుకోబోతారు. అంటే ఒక టూ థియేటర్స్లో అంటే మండల్ లెవెల్లో శానిటేషన్ అనేది సరిగ్గా లేదు. వాళ్ళకు శానిటేషన్ సర్టిఫికేట్స్ ఉన్నా కూడా ఆ sanitation certificate validity five years ఉంటుంది. దానివల్ల కొంతమంది ఒక one or two years maintain చేసి మళ్ళీ చెయ్యట్లేదు. వాటికి శానిటరీ ఇన్స్పెక్టర్ గారికి చెప్పాము, వాళ్ళు విస్తృతంగా ప్రతి చోట ఇన్స్పెక్ట్ చేశారు, వాళ్ళకు కూడా పెనాల్టీ వేయబడుతుంది. ఏవైతే ఎంఆర్పి లేబుల్ ఉంటాయో అది లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ వారు చూస్తారు ఎంఆర్పి వయలేషన్స్.
అందులో ఒక రెండు థియేటర్స్లో Kinley water bottle forty rupees అని రాస్తున్నారు, ఒక చోట థర్టీ రూపీస్ రాస్తున్నారు. బట్ ఎంఆర్పి ట్వంటీ రూపీస్ అని చూసాము. వాళ్ళ మీద లీగల్ మెట్రాలజీ వల్ల యాక్షన్ తీసుకుంటారు. మిగతా ఏవైతే లూజ్ ఐటమ్స్ ఉంటాయో అది వాళ్ళ జ్యూరిస్డిక్షన్లో ఉంటుంది. ప్లస్ ఆ క్వాలిటీ అనేది అయితే వాళ్ళు చెక్ చేయగలుగుతారు. ఇది ఖచ్చితంగా every six months one year continue చేయాలని ఆదేశాలు వచ్చాయి. ప్రతి చోట ఆ సేఫ్టీ మెజర్స్ ప్లస్ ఆ యాక్ట్ యాజ్ పర్ యాక్ట్ వాళ్ళు రూల్స్ ఫాలో అవ్వాలని అయితే పైనుంచి.